Praise the Lord everybody, అందరికీ మరనాత. Welcome to Voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. ప్రియమైన స్నేహితులారా, నేటి ఎపిసోడ్లో మనం మాట్లాడబోయేది ఒక అద్భుతమైన పురావస్తు ఆవిష్కరణ గురించి. యెరూషలేము హృదయంలో రెండు వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిన ఒక మహా ఆనకట్ట గోడను శాస్త్రవేత్తలు ఇటీవల పూర్తిగా వెలికితీశారండి. ఈ ఆనకట్ట గోడను తవ్వి బయటకు తీసిన ఇజ్రాయెల్ శాస్త్రవేత్తలు ఇది బైబిల్లో చెప్పబడిన యూదా రాజులు అంటే యోవాషు మరియు అమజ్యా కాలానికి చెందినవిగా ఖచ్చితంగా నిర్ధారించారండి. ఈ పరిశోధనను పిఎన్ఏఎస్ అనే ప్రఖ్యాత శాస్త్రీయ జర్నల్లో ప్రచురించారు. ఇది బైబిల్ చరిత్రను బలపరిచే గొప్ప ఆధారంగా నిలుస్తుందండి. మనందరికీ తారసపడే ఒకే ఒక ప్రశ్న ఏంటంటే, యెరూషలేము ఒక మహానగరంగా ఎలా ఎదిగింది? ఈ ఆనకట్ట సమాధానం ఇస్తుంది ఏంటంటే, యెరూషలేము శక్తివంతమైన నగరమని. అప్పట్లోనే నీటి నిల్వ కోసం అద్భుతమైన నిర్మాణాలను కట్టగలిగిందని ఇది నిరూపిస్తుంది. ఇది ఒక సాక్ష్యాధారంగా నిరూపిస్తుంది. ఈ ఆనకట్టను సిటీ ఆఫ్ డేవిడ్ పార్క్లో పాత యెరూషలేము గోడలకు దక్షిణంగా తవ్వి వెలికితీశారు. ఇది సిల్వాన్ అనే ప్రదేశంగా పాలస్తీనీయులు నివసించే ప్రాంతంగా ఉంది. ఆనకట్ట నిర్మాణంలో ఉపయోగించిన పదార్థాలను రేడియో కార్బన్ పరీక్షలు చేసి ఇది క్రీస్తు పూర్వం ఎనిమిది వందల ఐదు ఏడు వందల తొంభై ఐదు మధ్యలో నిర్మించబడిందని తేలింది. అంటే కేవలం పది సంవత్సరాల అతి సన్నని కాల వ్యవధిలోనే నిర్మాణం పూర్తయింది. అయితే కొంతమంది పండితులు ఆ డేటాను డెడ్ సీ త్రవ్వకాలు మరియు సోరే గృహలోని స్టెలాగ్మైట్ల పరిశోధనలతో పోల్చి చూశారు. ఫలితంగా ఆ కాలంలో వాతావరణం అసాధారణంగా ఎండిపోయినదని, అలాగే ఒక్కసారిగా వరదలు సంభవించినదని తేలింది. అయితే ఈ పరిస్థితులే యెరూషలేము ప్రజలను ఆలోచింపజేశాయి. వారు వరదల నియంత్రణకై అలాగే స్థిరమైన నీటి సరఫరా కోసం ఈ మహానీటి వ్యవస్థను నిర్మించారండి. డాక్టర్ నహోన్ స్టాంటోన్ మాట్లాడుతూ, యెరూషలేము ఎలా అభివృద్ధి చెందిందన్నది అత్యంత కీలకమైన ప్రశ్న అని ఆయన అన్నారు. ఈ ఆనకట్ట ఆ ప్రశ్నకు ప్రత్యక్ష సమాధానం ఇస్తుందండి. ఇప్పటి వరకు పండితులు దీన్ని ఇనుపయుగం చివరలో నిర్మించారని భావించారు. ముఖ్యంగా హిజ్కియా రాజు కాలంలో అన్నమాట. మనందరికీ తెలిసిన హిజ్కియా సొరంగం గిహోను ఊట నుండి సిలోవాం కుంటకు నీటిని మళ్లించడానికి నిర్మించబడింది. అది క్రీస్తు పూర్వం ఏడు వందల ప్రాంతంలోనిది. కానీ ఈ కొత్త ఆధారాలు చూపుతున్నది ఏంటంటే, యెరూషలేము అప్పటికే రెండు శతాబ్దాల ముందే గొప్ప నగరంగా ఎదిగిందని. ఈ ఆనకట్ట పన్నెండు మీటర్ల ఎత్తు, ఎనిమిది మీటర్లకు పైగా వెడల్పు, వెలికితీసిన భాగం అనేది ఇరవై ఒక్క మీటర్ల పొడవు కలిగి ఉందన్నమాట. ఇది నిజంగా ఒక మహా ఇంజనీరింగ్ అద్భుతం అండి. ఆ కాలంలోనే ఇలా నిర్మించబడిందంటే మనకు మనం ఆలోచించాల్సిన విషయమే ఇది. అయితే ఈ గోడ యెరూషలేము అతి తక్కువ ప్రాంతంలో నిర్మించబడింది. అది గిహోను ఓట నుండి నీటిని ఛానల్ టూ అనే మార్గం ద్వారా స్వీకరించేది. కానీ ప్రస్తుతం ఆ ఛానల్ ఎండిపోయింది. ఎందుకంటే మొత్తం నీరు హిజ్కియా సొరంగానికి మళ్లించబడిందండి.
దగ్గరలోని నీటి కొలను కూడా అదే కాలానికి చెందినగా తేలింది. ఇది ఆ కాలంలో ఎంత క్లిష్టమైన నీటి వ్యవస్థ ఉన్నదో చూపుతుంది. ఈ తవ్వకాల్లో వైజ్మెన్ ఇన్స్టిట్యూట్ శాస్త్రవేత్తలు కూడా భాగమయ్యారండి. అందులో డాక్టర్ జోహన్నా రెగేవ్ మరియు ప్రొఫెసర్ ఎలిజబెట్టా బోవారెట్టో ముఖ్యులు. అయితే వారు గోడలో ఉపయోగించిన మోర్టార్లో గడ్డి మొక్కలు కనుగొన్నారు. ఆ గడ్డి రేడియో కార్బన్ పరీక్షకు సరైన ఆధారంగా ఉపయోగపడింది. గడ్డి ఎక్కువ కాలం నిలవదని, అందువల్ల అది గోడ నిర్మాణానికి ఒకటి రెండు సంవత్సరాల ముందు సేకరించబడిందని తేలింది. అలా వారు మూడు గడ్డి తంతువులు మరియు ఒక కొమ్మను పరీక్షించి ఖచ్చితమైన కాలాన్ని గుర్తించారు. వాతావరణ మార్పుల కారణంగా ఆ నిర్మాణం ఎంత ముఖ్యమో శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఆ కాలంలో సూర్యకాంతి చలనాలు తగ్గి వర్షాలు కూడా తగ్గాయంట. అనూహ్య వరదలు, ఎండదనం మధ్య ఒక నగరం బతికేందుకు నమ్మదగిన నీటి మూలం తప్పనిసరి. అందుకే ఈ మహా ఆనకట్ట నిర్మించబడింది. బైబిల్ ప్రకారం ఈ కాలంలో యూదా రాజ్యాన్ని యోవాషు మరియు ఆయన కుమారుడు అమజ్యా పాలించారు. బహుశా వారిలో ఎవరో ఈ ఆనకట్టను నిర్మించారో లేక యోవాషు ప్రారంభించి అమజ్యా పూర్తి చేశారో కావచ్చు. సో ఈ ఆవిష్కరణ యెరూషలేము తొమ్మిదో శతాబ్దంలోనే ధనికంగా, శక్తివంతంగా, సాంకేతికంగా అభివృద్ధి చెందిన నగరమని నిరూపిస్తుంది. ఇది బైబిల్ వచనాలను బలపరుస్తుంది కూడా. దేవుడు తన ప్రజలకు ఇచ్చిన జ్ఞానం, పరిజ్ఞానం వల్లే వారు ఇంతటి అద్భుతాలను నిర్మించారు. ఈ రోజు కూడా మనం అదే దేవుని మీద విశ్వాసం ఉంచితే ఆయన మన జీవితాల్లో మహిమైన పనులను చేయగలడు. యెరూషలేము చరిత్ర మనకు విశ్వాసానికి బలమైన సాక్ష్యం లాంటిది. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, ఈ ఆనకట్ట ఆవిష్కరణ మనకు ఒక గొప్ప ఆధ్యాత్మిక సత్యాన్ని గుర్తు చేస్తుంది. ఎలా అంటే, యెరూషలేము ప్రజలు తమ కాలంలో ఎదుర్కొన్న ఎండలు, వరదలు, కష్టాలను దృష్టిలో పెట్టుకొని నీటిని నిల్వ చేసేందుకు, భవిష్యత్తు తరాలకు రక్షణ కల్పించేందుకు ఈ గొప్ప గోడను నిర్మించారు. కాబట్టి మనము యెరూషలేము చరిత్రను చూసి కేవలం ఆశ్చర్యపడకుండా దాని వెనక దాగి ఉన్న దేవుని గొప్ప జ్ఞానాన్ని, ఆయన చేసిన అద్భుతాలను గుర్తుపెట్టుకొని ఆయన మీద మన విశ్వాసాన్ని మరింత బలపరుచుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ప్రైజ్ the lord అండి. అందరికీ మరణాత.